ఇక సీనియర్ సిటిజన్ల కోసం ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం. ఇక ఏపీ ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు తీపి కబురు చెప్పింది. సదరన్ సర్టిఫికెట్లు, పీఎంజేఏవై వందన వయోవృద్ధుల హెల్త్ స్కీముపై కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాశ్రీ బాలా వీరాంజనేయ స్వామి దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమం గురించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సదరన్ సర్టిఫికెట్లు, పీఎంజేఏవై వయోవందన హెల్త్ స్కీము గురించి చర్చించారు. సదరం స్లాట్ బుకింగ్ కోసం గ్రామ సచివాలయాలు, మీ సేవా కేంద్రాలతో పాటు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. అర్హత లేని వారికి సదరన్ సర్టిఫికెట్లు జారీ చేయకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఇక 70 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి పీఎంజేఏవై వయోవందన పథకం కింద 5 లక్షల ఉచిత వైద్యం అందిస్తామని తెలిపారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చే యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డులను రాష్ట్రంలోనే దివ్యాంగులకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక 70 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి పీఎంజేఏవై వయోవందన పథకం కింద 5 లక్షల ఉచిత వైద్యం అందిస్తామని చెప్పారు మంత్రి డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి. ఈ పథకానికి ఎలాంటి సామాజిక, ఆర్థిక నిబంధనలు లేవని తెలిపారు. అంటే ఎవరికైనా ఈ పథకం వర్తిస్తుంది. ఇక రాష్ట్రంలో దాదాపు 25 లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా ఉంటారని అంచనా వేస్తున్నట్లు తెలిపారు.